అయితే
అంటే మనకి చూస్తే అర్థమవుతుందా? లేకపోతే మనకొచ్చే అనారోగ్య సమస్యలను బట్టి ఐడెంటిఫై చేయాలంటారా?
చలో ఈ క్వశ్చన్ కూడా మన మీ ద్వారా ప్రేక్షకులు బాగా తెలుస్తుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఏందనేసి అంటే నాభిస్థానాన్ని మేము 8 భాగాలుగా విభజిస్తాము.
ఓకే.
ఎట్లయితే అష్టదిక్కులుగా మనం ఎట్లయితే వర్ణిస్తామో అట్లా కడుపులో అష్టదిక్కులుగా మనము నాభిని సెట్ చేస్తామని చూస్తాం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఏ ఏ దిశ లోపల నాభిస్థానం జరిగిపోతుందో ఆ స్థానంకి మీకు ఇబ్బందులు స్టార్ట్ అయిపోతాయి. అంటే ఉదాహరణకు కిందికి జరిగిపోయింది అనుకోండి, ఆటోమేటిక్లీ మోషన్స్ విపరీతంగా రావడము, కడుపులో నొప్పి రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పైకి జరిగిపోయింది అనుకోండి, డైజెషన్లో ప్రాబ్లము, తర్వాత ఎనీమియా, బక్కగైపోవడము, తిన్నది అరగకపోవడము ఇలాంటి, దాంతోపాటు సైకలాజికల్గా మనిషి చాలా వీక్ అయిపోతూ ఉంటాడు అన్నట్టు.
హ్మ్. ఓకే.
ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇలా మొత్తం ఎపిసోడ్ కూడా సరిపోదు, బట్ మీకు ఇది ఒక షార్ట్గా చెప్పేశాను.
హ్మ్. హ్మ్.
ఇది కారణం.
ఓకే. మరి ఎలా తెలుసుకుంటారంటారు? అంటే చూడటం ద్వారా తెలుసుకోవచ్చా?
దీన్ని మనం ఎలా చూసుకోవచ్చు అనేసి అంటే, ఒకవేళ ఇంట్లో మీకు ఏదైనా నాభి జరిగిపోయింది లేదని అనేసి అనుకుంటే రెండు కాళ్ళను ఒక దగ్గర తీసుకొని మీరు ఈ యొక్క ఛాతీ లెవెల్లో అంటే నాభి లెవెల్లో రెండు చేతులను ఇలా పెట్టేసేయాలి.
హ్మ్. హ్మ్.
ఇలా పెట్టినప్పుడు ఈ 4 గీతలు కరెక్ట్ ఉన్నాయో లేవో చూసుకోవాలి.
ఓకే.
1 2 3 4 ఇలా 4 రేఖలు.
హ్మ్.
4 రేఖలు ఒకవేళ సరి సమానంగా ఉన్నాయంటే మీ నాభిస్థానం బాగున్నదని అర్థం.
ఓకే.
నాభిస్థానం బాగున్నదంటే ఇలా. అయితే లేదంటే ఒక రేఖ కింద మీద అవుతుంది.
హ్మ్.
అయితే కింద దాన్ని జోడించడానికి పోతే పైకి జరిగిపోతుంది, పైన దాన్ని మీరు జోడించడానికి పోతే కిందకి జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే మీ నాభిస్థానం 100% జరిగిపోయినట్టు.
ఓకే. కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు లేవు.
ఇంక
మీరు ఈ చెప్పిన విధానంలో చూసుకుంటే గనుక ఎక్కువ తగ్గులు ఏదన్నా కనిపించాయనుకోండి, అప్పుడు నిజంగా బాడీలో ఏదో ఒక అనారోగ్య సమస్య ఉన్నట్టేనా?
ఉన్నట్టే. అయితే దాన్ని ఎలా చూసుకోవాలని అంటే ఇలా చూసిన తర్వాత నిర్ధారణ కోసం మొత్తం సీదా లేడౌన్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
పండుకున్న తర్వాత 5 వేలని ఇలా పెట్టి మీ యొక్క బొడ్డు లోపల ఒత్తి చూయాలి. అలా ఒత్తి చూసిన తర్వాత మీ నాడి అనేది ఇలా కొట్టుకుంటుంది, టక్ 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 అని.
Okay. ఓకే.
అలా సరిగా కొట్టుకుంటుంది అని అంటే మీ నాభిస్థానం కరెక్ట్ ఉన్నట్లు లెక్క. అలా నాభిస్థానం కొట్టుకుంటలేదు, నొప్పి పుడుతుంది ఇలా నొక్కినప్పుడు అనేసి అంటే అప్పుడు మీరు అర్థం చేసుకోండి మీ నాభిస్థానం జరిగిపోయినట్టు.
ఓకే.
అలా జరిగిపోవడం వల్ల ఏమి జరుగుతుంది అనేసి అంటే ఒక భుజం పైకి ఒక భుజం డౌన్ కనిపిస్తుంది.
ఓకే.
ఇది మూడోది.
హ్మ్.
నాలుగోది ఏంటిది అనేసి అంటే మీరు నడుస్తుంటే ఒక కాలు గట్టు మీద పెట్టినట్టు ఒక కాలు కింద పెట్టినట్టుగా ఉంటుంది నడుస్తూ ఉంటే.
ఓకే.
ఒకవేళ లేడీ ఉన్నారనుకోండి, కాళ్ళకు గజ్జలు పెడతారు కదా, నడుస్తున్నారనుకోండి, ఒక గజ్జల సౌండ్ ఎక్కువ వస్తుంది, ఒక గజ్జల సౌండ్ తక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల అర్థం చేసుకునేది ఏంటి అనేసి అంటే కాలు మీద కింద మీద అయిపోయిందని అర్థం.
ఓకే.
సో మీ నాభి జరిగిపోయింది.
ఓకే. నాభిస్థానం జరిగిపోయింది.